ఏ పని చేసినా సరే ప్రతి దాంట్లో డిస్టర్బ్ చేయాలి నా పాప అయితే. ప్రతి పని నేను చేస్తాను మమ్మీ అని చెప్పేసి పొద్దాక మధ్యలో వస్తుంది, నేను చేస్తాను అని చెప్పేసి చేయబోతుంటుంది. ఈరోజైతే నేను ఇంకా మా ఆయనకు నాకు కలిసి బీట్రూట్ జ్యూస్ చేద్దామని చెప్పేసి కట్ చేసి కడిగి పెడుతున్నా. వచ్చింది, మమ్మీ నేను జ్యూస్ చేస్తా డాడీ కోసం అని చెప్పేసి చేస్తుంది. చూడండి ఎలా చేస్తుందో. ఈ జ్యూసర్ తీసుకోవడం వల్ల అయితే నాకు కొంచెం శ్రమ తగ్గింది. రోజు మార్నింగ్ మంచిగా వడబోయడం చికాకు అదంతా ఏం లేకుండా డైరెక్ట్ జ్యూసే బయటకు వస్తుంది, పిప్పి వేరే వస్తుంది. ఇంకపోతే ఈ రోజు అయితే ఇడ్లీ చేసా టిఫిన్. ఇంకా నా పాప ఇడ్లీ తింటుంది, నేనేమో చేసుకున్న జ్యూస్ అయితే తాగుతున్నాను. ఈ జ్యూస్ తాగడం వల్ల అయితే స్కిన్ చాలా గ్లో ఉంటుంది. ఎర్లీ మార్నింగ్ ఇంకా కొంచెం వేడి వాటర్ తాగిన తర్వాత అయితే జ్యూస్ తాగే అలవాటు అయితే ఉంది. అది నాకు మా ఆయన వల్లనే వచ్చింది. తనకు కొంచెం సైట్ ప్రాబ్లం ఉందని చెప్పేసి తన కోసం క్యారెట్ జ్యూస్ చేస్తాను. ఇంకా తనతో పాటు నేను కూడా తాగడం అయితే అలవాటు చేసుకున్నాను. ఈ జ్యూస్ తాగినప్పటి నుంచి అయితే స్కిన్ అయితే షైన్ అవుతూ గ్లోగా స్మూత్గా ఉంది, చాలా బాగుంది, స్కిన్ హెల్దీగా ఉంది. కుదిరితే మీరు కూడా ట్రై చేయండి. ఆయన తాగుతూ పాపం పాపకు తాపిద్దామని ట్రై చేసింది, కానీ ఆమె అస్సలు తాగదు, ఆ స్మెల్లే పడదు బీట్రూట్ దానికైతే. ఇడ్లీలో సాంబార్ వేసుకొని తినడం చూసినా, కారం పొడి నెయ్యి వేసుకొని తినడం చూసినా, చట్నీతో తినడం చూసినా, కానీ మా ఆయన ఏందో వెరైటీగా ఇడ్లీ మొత్తం మెత్తగా పిసికేసి అందులో పెరుగు ఉప్పు వేసుకొని కలుపుకొని తింటుంటాడు. ఆయన తినేదే కాకుండా చూడు తిను బాగుంటుంది అని చెప్పేసి నాకు చెప్తుండు. నాకు అసలు అది కలుపుతుంటేనే నచ్చలేదు. అమ్మో నాకొద్దు అని చెప్పేసి అంటే, సర్లే నేనే తింటా నీకేం తెలుసులే అని చెప్పేసి తింటున్నాడు. నాకు తెలిసి ఎవరికి ఉండదేమో ఇలాంటి టేస్ట్లు. ఇంకా వాళ్ళు తిన్నారు, స్కూల్కి అయితే రెడీ అయింది పాప, వెళ్తుంది. బాయ్ చెప్పి నేనైతే ఇంట్లో వెళ్ళి ఇంకా ఇంట్లో పని అయితే చేసుకోవడం స్టార్ట్ చేసిన. షాప్కి వెళ్ళాలి కదా ఇంకా.